నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మొన్నటి నుంచి కూడా మనం 2025లో ఏ రాశి వారు ఏ పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారంగా, ఉద్యోగంలో అన్నిట్లో కూడా ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయో మనం మొన్నటి నుంచి కూడా చెప్తున్నాం. సో మనకి ఇప్పుడు ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావద్దు గురుగారు, మంచి నేను హెల్తీగా ఉండాలి అంటే ఎక్కడైనా గోశాలలో ఆంబోతు అంటాం కదా, ఆంబోతు కానీ లేదంటే బుల్ కానీ అక్కడ వాటికి ఏదైనా ఫీడ్ చేయండి. పర్టికులర్ ఏంటంటే వెజిటేబుల్స్ ఏదైనా ఫీడ్ చేయండి. వెజిటేబుల్స్లో టమాటా ఉంది, ఆలు ఉంది, లేదంటేనో ఏదైనా ఆకుకూరలు ఏదైనా వాటికి వెజిటేబుల్స్ ఏదైనా ఫీడ్ చేయటం ప్రయత్నించండి. కుదిరినప్పుడల్లా ఏముంది, ఇవాళ రేపు అక్కడ కేజీ టమాటా పట్టుకోపో, బెండకాయలు పట్టుకోపో, సంథింగ్ ఏదైనా వెజిటేబుల్ ఐటమ్స్ వాటికి తినిపించడానికి మకర రాశి వారు ప్రయత్నం చేయండి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా అష్టగంధంతో ఇప్పుడు ధనం నిలబడాలి అన్నప్పుడు నువ్వు ఇంట్లో ఏం చేయంటే ఇంట్లో ఉన్న స్టీల్ డబ్బాలో అష్టగంధం వేసి మంచి నీళ్లు కలుపుకొని ఇంట్లో పెట్టి ఒక గంట సేపు, దాని తర్వాత దాన్ని తీసుకెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించు. అక్కడ ఏం చేయాలంటే మనం పర్టికులర్ నీకు ధనం ఇంట్లో నిలబడాలంటే ఇప్పుడు మనకు ఖజూర్లు అయితే ఇప్పుడు మనకు రెగ్యులర్గా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ ఫ్రూట్ వెండర్స్ ఎక్కడ పెట్టినా అక్కడ ఖజూర్లు పెడుతారు. సో నువ్వేం చేయాలంటే అష్టగంధంతో అభిషేకం చేయించినప్పుడు ఆర్థిక పరంగా బాగుండాలి గురుగారు, నాకు వచ్చిన ధనం నిలబడాలి అంటే నువ్వు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో అష్టగంధంతో శివయ్యకి అభిషేకం చేయించు, ఖజూరు పండ్లు అక్కడ నైవేద్యం బట్టి భక్తులకు పంచేసాయి. అప్పుడు చూడు నీకు పైసా ఎట్లా నిలబడుతుంది ఈ సంవత్సరం చూడు మకర రాశి వారికి. దాంతోపాటు మరి నేను వ్యాపారం చేస్తున్నాను గురుగారు, వ్యాపారంలో నిత్యం కూడా నాకు మంచి రిజల్ట్ ఉండాలి ఇయర్ మొత్తం కూడా అనుకుంటే ఒకటే పని చేయి, నీకు కుదిరినప్పుడల్లా ఏ రోజైనా పర్లేదు ఇంట్లో కొంచెం బగారా రైస్ చెప్పి పాలకూర పప్పు చెప్పి అది తీసుకెళ్ళి ఎవరికైనా బెగ్గర్స్కి అంటే అడుక్కునే వాళ్ళ పిల్లలు కానీ అక్కడ ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. పర్టికులర్ వెనస్డే అండ్ సాటర్డే ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో తప్పకుండా మీకు ఫైనాన్షియల్గా బిజినెస్లో ఎలాంటి ఆటంకాలు రావు మకర రాశి వారికి వ్యాపారం. మరి ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను గురుగారు, ప్రైవేట్ జాబ్లో మరి ఎలా నేను ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి, జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, నా వెనుక గ్యాంబ్లింగ్స్ జరగొద్దు, నాకు ఇచ్చిన టార్గెట్స్ నేను రీచ్ కావాలి అన్నప్పుడు నువ్వు సింపుల్గా ఒకటే చేయి. ఎక్కడైనా సరే కానీ ఈ మన ఎవరైతే కొంచెం ఇవాళ రేపు ఇస్త్రీ చేసే వాళ్ళు ఉన్నారు, సాకుల వాళ్ళు ఉన్నారు, లేదనుకుంటేనేమో సింపుల్గా ఎక్కడైనా టెంపుల్లోనైనా సరే కానీ ఒకటి ప్లాస్టిక్ పీటలైనా పర్లేదు, లేదా చెక్క పీట అయినా పర్లేదు. ఒకవేళ ఇప్పుడు ఇస్త్రీ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా చిన్న టేబుల్ ఒక 2000 పెట్టి వాళ్ళకి ఒక టేబుల్ ఇప్పించేసి, లేదా అట్లా చేసేవాళ్ళు లేరు అనుకుంటే ప్లాస్టిక్ ఇవాళ రేపు మనం చిన్న కూర్చునేటివి వస్తున్నాయి కదా, కొంతమంది టెంపుల్లోకి వస్తారు, వాళ్ళు పెద్ద మనుషులు కింద కూర్చోలేరు. ఇవాళ రేపు ఫోల్డబుల్ చైర్స్ వస్తున్నాయి, 200 200 to 300 మధ్యలో ఇట్లా ఫోల్డబుల్ వస్తున్నాయి. అవి తీసుకెళ్ళి ఇచ్చేసి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా ఆటోమేటిక్ ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను గురుగారు, నేను గవర్నమెంట్ జాబ్లో ప్రతినిత్యం కూడా నాకు బ్రహ్మాండంగా ఈ సంవత్సరం మొత్తం రిజల్ట్ ఉండాలి అనుకుంటే ఒకటే, ఎక్కడైనా వానరులకి ఏంటంటే కొబ్బరి బెల్లం ఫీడ్ చేయి. వానరులకి ఎక్కడైనా ఇప్పుడు యాదగిరిగుట్టేలు, శ్రీశైలం దునియా ఉంటాయి. అప్పుడు నువ్వు ఈ సంవత్సరంలో ఒక ఎక్కడైనా యాత్రకు వెళ్ళినట్టు ఇంటి దగ్గర కొంచెం కొబ్బరి ఆ బెల్లం ప్రిపేర్ చేసుకుని వాటికి వెళ్ళినప్పుడు పెట్టు, ఆటోమేటిక్గా నీ గవర్నమెంట్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే నేను విదేశీయానానికి ప్రయత్నం చేస్తున్నాను గురుగారు నిత్యం కూడా మకర రాశి వారు, కానీ అవ్వట్లేదు. ఎక్కడైనా సరే కానీ నీకు దగ్గర దాకా వస్తుంది, వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ రిజల్ట్ ఎందుకంటే అబ్రోడ్ వెళ్ళాలి అంటే ఒకటి అష్టమ వ్యయాధిపతులు బాగుండాలి లెక్కకైతే. మళ్ళీ ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే శుక్రుడు పరిస్థితి ఏంటిది, అలాగే రాహు పరిస్థితి ఎట్లా ఉంది, అలాగే నీ యొక్క పంచమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి అయితే అబ్రోడ్ వెళ్ళిపోతారు, కానీ అక్కడ సర్వైవ్ కాలేకపోతుంటారు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంటారు. సో ఇవన్నీ కూడా ఈ పొజిషన్స్ మనం చూడాలి. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే సింపుల్ ఒకటే, ఏదన్నా టెంపుల్లో నీకు కుదిరితే ఒక స్టీల్ బిందో, ఒక స్టీల్ బకెట్ ఎక్కడైనా సరే కానీ గుళ్ళో ఇచ్చేసి నీ పేరు మీద, నువ్వన్నీ ఇవ్వచ్చు, మీ మమ్మీ డాడీ అన్న ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు నువ్వు ఒకసారి నువ్వు ఇచ్చావు, నువ్వు అబ్రాడ్ వెళ్ళిపోయావు అంటే 3 నెలలకు ఒకసారి ఏదన్నా ఒక టెంపుల్, ఈ టెంపుల్ ఒకసారి ఇచ్చినాం, బిందె నువ్వు తినటానికి ప్లేట్ అని నువ్వు, లేదా చిన్న స్టీల్ బకెట్ వాళ్ళు కర్రీ సర్వీస్ చేస్తే నువ్వు, అదేమవుతుందంటే నలుగురు తినటం వల్ల దాంట్లో మనం ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బకెట్ ఇచ్చావు, కర్రీస్ బకెట్ ఇచ్చావు, దానిలో కర్రీస్ వడ్డిస్తున్నావు. అక్కడ వడ్డించినప్పుడు ఏమవుతుంది తెలుసా, శని, కుజుడు, చంద్రుడు వీళ్ళు ముగ్గురు బలం పెరుగుతుంది. శని నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రాడ్లో సెటిల్మెంట్ ఇస్తాడు, ఏదో ఒక చిన్నపాటి జాబ్ ఇస్తాడు, సోర్స్ ఇస్తాడు. కుజుడు బాగున్నాడు, కుజుడు నీకు ఆత్మస్థైర్యం, నేను వచ్చినా ఇక్కడికి సాధించాలి ఖచ్చితంగా అనే సంకల్పం ఇచ్చేది ఎవరు, కుజుడే కదా. మరి కుజబలం పెరుగుతుంది కదా ఆటోమేటిక్గా. చంద్రుడు పెరిగాడు, చంద్రుడు యొక్క బలం పెరిగినప్పుడు ఏమవుతుంది, నువ్వు చదువుకొని పోయినావా ఫోకస్ చేస్తావు, జాబ్ చేయడానికి పోయినావా ఇంకా నన్ను నేను ఎట్లా ఇంప్రూవైజ్ చేసుకోవాలో ఆలోచన నీకు వస్తుంది. కాబట్టి ఇది విదేశీయానానికి మకర రాశి వారికి. ఎవరైతే వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నాం కానీ గురుగారు అది ఎంత చూసినా సరే కానీ దగ్గర దాకా వచ్చి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే టెంపుల్లో ఒకటి నువ్వుల నూనె ఒకటి ఇవ్వండి, దీపారాధనకి నువ్వుల నూనె ఇవ్వండి, ఒక 2 ప్రమిదలు కూడా ఇవ్వండి, కొంచెం ఈ సైజ్ అన్న పర్లేదు, ఒక 2 ఇత్తడివి ప్రమిదలు, ఆయిల్, ఇవి 2 కూడా మీ పేరు మీద చెప్పి టెంపుల్ ఇచ్చేయండి. ఎనీ టెంపుల్, ఏ మీ ఇష్టం, మీ ఇష్టదైవం ఎవరైనా సరే కానీ ఎనీ టెంపుల్ మీరు ఇచ్చేసేయండి. ఈ సంవత్సరంలో ఒక్కసారి ఇస్తారా, 2 సార్లు ఇస్తారా, అది మీ ఇష్టం. సో ఇలాంటి రెమెడీస్ చేసుకుంటూ ఇప్పుడు మనకు కూడా రీసెంట్లీ నాకు ఒక 1 month back ఒక మంచి ప్రొడ్యూసర్, ఆయన పేర్ని ఎవరు చెప్పాను నా దగ్గరికి వస్తారు కానీ ఒక ప్రొడ్యూసర్ గారు వచ్చారు. ఆయన ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక ఆయన ఫాలో అవుతున్నారు, కానీ ఈ మధ్యలో ఆయన చెప్పింది అంతా రివర్స్. ఒక 1.5-2 years నుంచి మొత్తం కూడా యాంటీ జరుగుతుంది. కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చేశారు కానీ ఒక్క మంచి ప్రాజెక్ట్ రాలేదు. సో మన దగ్గరకు వచ్చినప్పుడు నేను కొన్ని వస్తువులు ఇచ్చాను ఆయనకి. ఈ వస్తువులు ఇంట్లో పెట్టిన గురుగారు ఒక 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 రెమెడీ, మీరు ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒక రెమెడీ నేను చెప్తాను, ఈ రెమెడీ మీరు చేయండి అని చెప్పాను. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఎప్పుడైతే నువ్వు ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నావో ఆ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా సరే కానీ, ఇవాళ రేపు అంతా ఆర్గానిక్ వచ్చినాయి కదా, మట్టి పాత్రలు ఎక్కడైనా సరే కానీ నువ్వు టెంపుల్లో అయ్యి, లేదంటే ఎవరికన్నా, లేదంటే ఆ మట్టి పాత్రలు తయారు చేసే వాళ్ళకైనా సరే కానీ ఏదన్నా ఆర్థికంగా నువ్వు సాయం చేసి చూడు. పాత్రలు అంటే తీసుకోకపోవచ్చు, ఇవాళ రేపు ఆ కుండలు తయారు చేసే వాళ్ళు ఎవరికైనా సరే కానీ వాళ్ళకివ్వు. అలాగే ఎక్కడైతే ఈ కోళ్ల ఫామ్స్లలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకంటే, వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కోళ్ల ఫామ్, నేను చెప్పా వాళ్ళకి నెలకి రేషన్ ఇప్పి అందులో ఖచ్చితంగా షుగర్ ఉండేటట్టు చూడు. ఈ రెండు రెమెడీస్ చెప్పాను. ఇప్పటికి దాదాపు 1 month back వచ్చారు ఆయన, మంచి ప్రాజెక్ట్ ఒకటి పేరు టేకప్ చేశారు, అది కూడా పేరు పెట్టామన్నారు, అది కూడా పేరు పెట్టాం. కానీ చాలామంది ఏంటంటే మనం రివీల్ చేయం, ఎందుకు వాళ్ళ పర్సనల్గా వచ్చారు, వాళ్ళు ఉన్నారు, మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటారు. కాబట్టి ఇలా చిన్న చిన్న రెమెడీస్ కూడా వాళ్ళు అదే షాక్ అవుతారు, ఎందుకు గురుగారు ఇది ఇట్లాంటి అంటే అది అంతే. ఈ యొక్క 8th house మీకు రాహు యాక్టివేట్ అయిపోయాడు, మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే నేనేం చెప్పాను మీకు, ఆ కోళ్ల ఫామ్లో పనిచేసే వాళ్ళకి సాయం చేయి. కాబట్టి ఆయన ఆటోమేటిక్గా మంచి ప్రాజెక్ట్ వచ్చింది గురుగారు, టేకప్ చేస్తున్నాము అని. సరే రైట్, పేరు కూడా చెప్తాను నేను, లెటర్ తోటి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూసినట్టయితే దేవరా మూవీ కావచ్చు, మిస్టర్ బచ్చన్ కావచ్చు, వీటిలో కొన్ని నేను చెప్పాను ఈ నేమ్ ఉండటం వల్ల ఇలాంటి రిజల్ట్ ఉంటుందని. ఎగ్జాక్ట్ అదే మీకు వచ్చిందా లేదా మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని చూడండి. కాబట్టి మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ 2025లో ఖచ్చితంగా మారుస్తాను, కానీ పద్ధతి పాటించేటట్టయితే రండి, తప్పకుండా మార్చే మీ అదృష్టాన్ని మార్చే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్. కాబట్టి మకర రాశి వారి జాగ్రత్తలు తీసుకొని మంచి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి, నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు, మీ మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు, అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఏవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు. నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ? ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది. ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్. అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది. అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకు ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అది ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదైనా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం లాంటివి ఉండవు సార్. అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చే లాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరు జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది? అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చేయండి, ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరూ బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లో వాళ్ళకి తీసుకోవడం వల్ల అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు, కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి. సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు. ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేశారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో D10 చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు. D10 చార్ట్లో, నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఇప్పుడు ఆయనే పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి, ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ, ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.